గడిచిన పాతికేళ్లలో Bollywood లో సూపర్ స్టార్లుగా ఎదిగింది కేవలం ఇద్దరే అంటే నమ్మగలరా? హృతిక్ రోషన్, రణబీర్ కపూర్లు మాత్రమే సూపర్ స్టార్ స్టేటస్ని అందుకున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది హీరోలు, స్టార్లు హిందీ సినిమాలో ఎంట్రీ ఇస్తున్న సూపర్ స్టార్ రేంజ్ని మాత్రం అందుకోలేకపోయారు. అయితే ప్రస్తుతం వరుస హిట్లతో పాటు నటనాపరంగానూ విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంటున్న vicky kaushal Bollywood కి నయా సూపర్ స్టార్గా అవతరించాడు. ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తీసిన chhaava సినిమాలో విక్కీ నటనకు Bollywood ఫిదా అయితే మరాఠా ప్రజలు బ్రహ్మరథమే పడుతున్నారు. షారుఖ్, సల్మాన్, అమీర్ ఖాన్లతో పాటు అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్లు తొంభైల నాటి Bollywood సూపర్ స్టార్స్. ఇప్పటికీ వీళ్లదే హవా. ఈ హీరోల పేరు మీద జరిగే బిజినెసే హిందీ బాక్స్ ఆఫీస్కి ఈ రోజుకి ప్రాణం. గడిచిన పాతికేళ్లలో అంటే రెండు వేల సంవత్సరం తర్వాత చూస్తే హీరోలుగా ఎంట్రీ ఇచ్చిన వారిలో ఇద్దరే ఈ సూపర్ స్టార్ స్టార్డమ్ను అందుకున్నారు. వాళ్లే రెండు వేల సంవత్సరంలో కహోనా ప్యార్ హై సినిమాతో ఓవర్ నైటే స్టార్ అయిపోయిన హృతిక్ రోషన్, రెండు వేల ఏడులో సావరియా సినిమాతో హీరోగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన రణబీర్ కపూర్. వీళ్ళిద్దరి పేరు మీద బిజినెస్, యూత్లో వీళ్ళకున్న ఫాలోయింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. ఈ పాతికేళ్లలో ఎంతోమంది వారసులు, నటులు హీరోలుగా ఎంట్రీ ఇచ్చినా వీళ్ల రేంజ్ని అయితే అందుకోలేకపోయారు. అమితాబ్ వారసుడు అభిషేక్ బచ్చన్ నుంచి అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ వరకు ఇదే తంతు. వీరిలో కొందరికి నటులుగా పేరొచ్చినా భారీ సక్సెస్లు అయితే దక్కలేదు. ఇక రణ్వీర్ సింగ్, షాహిద్ కపూర్ లాంటి వాళ్లకు కంటిన్యూటీ సమస్య, పైపెచ్చు నెపోటిజం బాధ వీళ్ళకి ఎలాగో ఉండనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో చాలా ఏళ్ల తర్వాత Bollywood సరికొత్త సూపర్ స్టార్గా vicky kaushal కనిపిస్తున్నాడు. ముంబైలో ఒక ఫైట్ మాస్టర్ అయిన శ్యామ్ కౌశల్ కొడుకే ఈ vicky kaushal. ముంబైలో ఆల్మోస్ట్ ఒక మురికివాడ లాంటి సబర్బన్ ప్రాంతంలో ఉండే హాస్టల్ లాంటి బిల్డింగ్లలో ఉండే వందలాది కుటుంబాల్లో వీళ్ళది ఒక కుటుంబం. చదువు పూర్తయ్యాక సినిమాల మీద ఇష్టంతో దర్శకుడు అనురాగ్ కశ్యప్ దగ్గర గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ లాంటి సినిమాలకు అసిస్టెంట్గా చేరాడు vicky kaushal. వాటిలో పేరులేని చిన్న చిన్న పాత్రలో కూడా కనిపించాడు. తర్వాత ఒక ఇండిపెండెంట్ సినిమా మసాన్ అని రెండు వేల పదిహేనులో వచ్చింది. ఈ సినిమాలో హీరోగా నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత తన గురువు తీసిన రమణ్ రాఘవ్ టూ పాయింట్ ఓలో హీరో లాంటి విలన్ పాత్రతో విక్కీ కౌశల్కి కావాల్సిన బ్రేక్ వచ్చింది. అలాగే సంజయ్ దత్ జీవితం ఆధారంగా వచ్చిన సంజులో తన ఫ్రెండ్ కమలేష్ పాత్రలో నటనకి విక్కీకి అవార్డులతో పాటు ఆడియన్స్లోనూ క్రేజ్ ఏర్పడింది. అయితే హీరోగా తనని నిలబెట్టింది మాత్రం ఉరి సర్జికల్ స్ట్రైక్ అనే రెండు వేల పంతొమ్మిది నాటి సినిమా. దానిలో నటనకి విక్కీ కౌశల్కి నేషనల్ అవార్డు వచ్చింది. ఆ తర్వాత ఫ్రీడమ్ ఫైటర్ ఉద్దమ్ సింగ్ జీవిత కథతో రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన సర్దార్ ఉద్దమ్ సినిమాలో విక్కీ నటనకి హిందీ ప్రేక్షకులు చెయ్యెత్తి జైకొట్టారు. ఖచ్చితంగా ఆ ఏడాది రెండో నేషనల్ అవార్డు వస్తుందని భావించిన పుష్ప సినిమాలో నటించిన అల్లు అర్జున్కి అది వెళ్ళిపోయింది. భారతదేశపు మాజీ ఫీల్డ్ మార్షల్ మానిక్ షా జీవిత ఆధారంగా వచ్చిన శామ్ బహదూర్తోనూ మరోసారి మరుపురాని నటన ప్రదర్శించాడు vicky kaushal. వీటితో పాటు Bad News, Great Indian Family లాంటి కమర్షియల్ సినిమాల్లోనే యాక్ట్ చేస్తూ కెరీర్లో ముందుకు వెళ్తున్న విక్కీ కౌశల్కు chhaava సినిమా మాత్రం సూపర్ స్టార్ హోదా తీసుకొచ్చిందని చెప్తున్నారు. ఈ సినిమాతో మహారాష్ట్రలోని మారుమూల ప్రాంతాలతో పాటు దేశవ్యాప్తంగా అందరి మనసుల్లోకి వెళ్ళిపోయాడు vicky kaushal. ప్రస్తుతం ఆయన పేరు మీదే సినిమాలు బిజినెస్ జరిగే పరిస్థితి ఏర్పడింది అనేది Bollywood ట్రేడ్ విశ్లేషకులు చెప్తున్న మాట. సినిమాల్లోకి రాకముందే స్టార్ హీరోయిన్ కత్రినా కైఫ్ అంటే విక్కీ కౌశల్కి ఆరాధనాభావం ఉండేది. నటుడిగా స్థిరపడ్డాక ఆమెనే ప్రేమించి రెండు వేల ఇరవై ఒకటిలో పెళ్లి చేసుకున్నాడు విక్కీ. ఆమె విక్కీ కంటే ఐదేళ్లు పెద్ద. రెండు మూడేళ్ల క్రితం వరకు కత్రినా కైఫ్ భర్త అనే ముద్ర నుంచి ఈరోజు Bollywood సూపర్ స్టార్గా ఎదిగిన vicky kaushal సినీ ప్రయాణం ఎంతోమంది యంగ్స్టర్స్కి స్ఫూర్తిదాయకమని చెప్తున్నారు Bollywood ట్రేడ్ విశ్లేషకులు, ఫిలిం క్రిటిక్స్.